ఈ దున్నపోతును రాళ్ళు తీసుకొని కొట్టండి. 14 ఏళ్ళు ముఖ్యమంత్రిగా పనిచేసిన 4.5 దశాబ్దాల పొలిటికల్ ఇండస్ట్రీ చంద్రబాబు చేసిన వ్యాఖ్యలు రాళ్లతోనే కొట్టారు. గాజు గ్లాసు పగిలే కొద్దీ పదునెక్కింటది, తీసుకొని అంటే తీసుకొని పొడవండి అని చంద్రబాబు చేసిన వ్యాఖ్యలు. 14 ఏళ్ళు ముఖ్యమంత్రిగా పనిచేసిన చంద్రబాబు చేసిన వ్యాఖ్యలు. మొన్నటికి మొన్న నెల్లూరు బుచ్చిరెడ్డిపాలెంలో జగన్ రేపు నేను చంపేస్తే ఏం చేస్తావు, రేపు నేను చంపేస్తే ఏం జరుగుతుంది నేను అడుగుతున్నా, నువ్వు సమాధానం చెప్పాలి, నిన్ను చంపేస్తే ఏం జరుగుతుంది అని. అవ్వ, దీని మీద పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంటే తాజాగా పింఛన్ వ్యవహారాల మీద మీడియా సమావేశం పెట్టిన చంద్రబాబు పింఛన్ ఆపేయించింది ఇంటింటికి వెళ్ళని కూడా వీళ్ళే, కోర్టులు కేసులేసి, వీళ్ళ మనుషులేసి, వీళ్ళ మిగతా వేసి, వీళ్ళ పార్టీ వాళ్ళు చేసి ఇంటింటికి వెళ్లకుండా ఆపేసింది బాబు సార్ వాళ్ళ బ్యాచ్. ఆపేసిన తర్వాత చీపర్లు ఏమంటారు పరకలు చాటలు తిరగేసి కొడతామని ముసలోళ్ళు అంటే భయపడి మళ్ళీ మాట మార్చి ఏదేదో మాట్లాడేది వీళ్ళే. మళ్ళీ దాని మీద ఈరోజు చంద్రబాబు మీడియా సమావేశం పెట్టి దాన్ని మాట్లాడే క్రమంలో ఆయన ఏమంటారు, వాలంటీర్లు మొన్న పింఛన్ ఇవ్వకుండా పోయేసరికి వీళ్ళు వృద్ధులు ఎంతమంది చనిపోయారో లిస్టు చెబుతున్నారు, ఎంతమందికి పింఛన్ ఇచ్చారో మాత్రం లిస్టు చెప్పట్లేదు. ఎంతమందికి ఇచ్చారని I'm asking straight question, చనిపోయిన లిస్టు మాత్రం చెబుతూ ఉన్నారే అని చెప్పి అంటూ ఒకడు అంటున్నాడు, మొన్న చనిపోయిన వాళ్ళనంట, అదే వృద్ధులు సచివాలయం దగ్గరికి వెళ్ళి వెయిట్ చేసి ఎండకు చనిపోయారు కదా, ఎవరో ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు అన్నారు, కరెక్ట్ గుర్తు రావట్లేదు నాకు చెప్తాం. అతను ఒకడు చంద్రబాబు సార్ అంటున్నారు, ఒకడు అంటున్నాడు ఆ చనిపోయిన వాళ్ళని చంద్రబాబు ఇంటి దగ్గరకు తీసుకొని వెళ్తాను అని తీసుకొచ్చింటే పూడ్చిపెట్టేవాడిని, తీసుకొచ్చిన వాడిని. చంద్రబాబు ఇంటి దగ్గరకు తీసుకెళ్తా, చనిపోయిన శవాలు నీ వల్లే కదా, వాలంటీర్లు ఇంటింటికి పింఛన్ ఇవ్వలేదు అందుకనే కదా వీళ్ళు చనిపోయారు ఎండకు పోయి అని చెప్పి ఆ కాంటెక్స్ను ఉద్దేశించి ఒకడు అంటున్నాడు, మా ఇంటి దగ్గరికి ఆ చనిపోయిన వాళ్ళని తీసుకొని వస్తానని తీసుకొచ్చింటే పూడ్చిపెట్టేవాడిని, తీసుకొచ్చిన పూడ్చిపెట్టేవాడిని అంటే చంపి పూడ్చిపెట్టేవాడిని అని, లేకుంటే సజీవంగా పూడ్చిపెట్టేవాడిని అని. ఏంది మేస్తారు ఈ ఫ్రస్ట్రేషనా? లోపల దాచుకున్నది ఏమైనా కనుక బయటకు వచ్చేస్తున్నాయా? అధికారం వస్తుందో రాదో అని చెప్పి అపనమ్మకమా? అధికారం రాదు అని చెప్పి ఏమైనా భయమా? ఇదేం ఫ్రస్ట్రేషన్? 14 ఏళ్ళు ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి నా ఇంటి దగ్గరకు వస్తే తీసుకొచ్చి నేను పూర్తి చేసేవాడిని. ఎవరు మాట్లాడాలి ఈ మాటలు? ఎవరు సైకోలు? ఎవరు రౌడీలు? ఏది అప్రజాస్వామికం? ఎవరు బూతులు? ఎవరి గురించి మాట్లాడుకోవాలి ఇప్పుడు? ఇంత అన్యాయము, ఇంత దుర్మార్గం, ఇంత దారుణంగా నిన్ను చంపితే ఏం చేస్తావు అంటాడు. నా ఇంటి దగ్గరకు వచ్చి చంపి పూడ్చిపెట్టేవాడిని అంటాడు. రాళ్లతో ఈ దున్నపోతును కొట్టండి అంటాడు. గాజు గ్లాసు పొడవండి అంటాడు.
ఇంత మాట్లాడుతూ ఉన్నా ఈ వ్యవస్థలు మాత్రం ఆయనకు సుమోటోగా తీసుకో, నోటీసులు ఇవ్వు, ఆయన అట్లా అలో చేసుకుంటూ పోతూనే ఉంటాయి. అన్నీ ఆయన థియరిటికల్గా చెబుతూ పోతున్నారు, ప్రాక్టికల్గా అమలు చేసే వాళ్ళు అమలు చేసుకుంటూ పోతూ ఉన్నారు. ఇంకా చంద్రబాబుకి అవకాశం వస్తే AK-47 తీసుకుని నిజంగా కాల్చేటట్టున్నాడుగా. ఈయన మాటలు చూస్తే నాకైతే అలాగే అనిపించింది అబ్బా స్వామి.